అండి అందరికీ నమస్కారం. Welcome to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మామిడికాయ పచ్చి పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్, రెండు మీడియం సైజ్ అయితే మామిడికాయలను అయితే తీసుకొని వాటర్లో అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. నేనైతే కుక్కర్లో అయితే బాయిల్డ్ అయితే చేస్తలే. ఆ తర్వాత ఒక స్పూన్కి స్పోర్క్ ఉంటాయి కదా అండి, దానికైతే మన మిరపకాయలను అయితే ఈ విధంగా పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ విధంగా అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఈ విధంగా అయితే చేసుకొని ఒక ఫైవ్ అన్న తీసుకొని ఈ విధంగా చేసుకొని మిక్సీ జార్లోనైతే వేసుకొని బ్లెండ్ అయితే చేసుకొని ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇదైతే సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత అందులోనే మరొక ప్యాన్ తీసుకొని అందులో పది పదకొండు మెంతులను అయితే నేనైతే వేసుకున్నా. వన్ బై ఫోర్ అయితే నేనైతే జీలకర్ర యాడ్ చేసుకున్నా. వన్ టీ స్పూన్ అయితే చేసుకున్నా. వన్ టేబుల్ స్పూన్ అయితే నువ్వులనైతే వేసుకున్నా. ఇవైతే ఫ్రై అయితే చెయ్యండి. ఆయిల్ అయితే వేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకొని వీటిలోనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇది వీటిలోనైతే బ్లెండ్ అయితే చేసుకొని ఇదినైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. తర్వాత మా మామిడికాయలు అయితే ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయిన తర్వాత ఇదైతే చల్లారబడ్డ తర్వాత ఈ వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని కొంచెం చల్లబడ్డ తర్వాత మొత్తం వాటర్లో అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. కొన్నన్నైతే కూల్ వాటర్ అయితే యాడ్ చేసుకొని హ్యాండ్ తోటి మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మంచిగా కట్ చేసుకొని ఇదైతే ఒక సైడ్కి అయితే గింజనైతే సైడ్కి అయితే పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా అయితే మొత్తం మంచిగా వాటర్లో అయితే మొత్తం మంచిగా మిక్స్ అయ్యే విధంగా అయితే చేసుకోండి. ఈ రెసిపీని అయితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీకైతే ఏ విధంగా అయితే వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే సైడ్కి అయితే గింజనైతే సైడ్కి అయితే పెట్టేసుకోండి.
మేము గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసేసి ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత అందులోనే కొంచెం అంతా బెల్లం అయితే యాడ్ చేసుకుందాం.
కొంచెం అంత అయితే వేసుకొని మొత్తం మంచిగా కరిగే వరకు అయితే మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. ఆ తర్వాత అందులోనే మనం బ్లెండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసేసేయండి. వేసేసి మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకుందాం. మిక్స్ చేసుకొని అయితే ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. మిక్స్ చేసుకొని ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్న తర్వాత అందులోనే ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే వన్ కప్ వరకు అయితే ఆనియన్స్ అయితే తీసుకొని అందులో అయితే వేసేసా. ఇదైతే ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత అందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఇదైతే మరొకసారి అయితే మిక్స్ అయితే చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత అందులోనే రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా అందులో వేసేసి తాలిపైతే అయిపోయినట్టే. ఆ తర్వాత అందులోనే చిటికెడంతా పసుపునైతే యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ తాలిపునైతే మనం ఫస్ట్ చేసుకున్న దాంట్లోనైతే వేసుకుందాం. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసుకుందాం. వేసుకొని మన మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వేడి వేడి అన్నంలో అయితే మన మామిడికాయ పచ్చి పులుసు అయితే వేసుకొని మంచిగా కలుపుకొని అయితే తినండి చాలు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching this video. మీకైతే మామిడికాయ పచ్చి పులుసు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Telugu new Vantalki.